ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ నేతద్దుల్లే ఉన్నాయి, రెండు పళ్ళల్లో ఉండవు. ఎట్లనో ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు పళ్ళ కోడలట. ఎంత ఉంటాయి రేటు వీటికి?
95 చెప్పిన.
95,000 రేటు చెప్తున్నారు, 95,000. ఎవరైనా అడిగిరేమలా గట్ల నిలబడు ఎదురా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
80 అడిగిరు.
80,000 అడిగినారు. పోతున్నా పని ఇట్లా?
పని పోతాను.
పని బాగోతా? ఊరేది మనది?
మేనేజర్ల.
వెన్నచెర్ల, పెద్దకొత్తపల్లి మండల, పెద్దకొత్తపల్లి మండల్, వెన్నచెర్ల, నాగర్ కర్నూలు జిల్లా. మీరు ఎంతకి ఇద్దాం అనుకున్నారు మళ్ళా?
ఏం 5 అట్లా చేసి ఇస్తామని.
5 అట్లా చేసి ఇస్తారు. నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పురా.
అన్నా ఏందన్నా?
చెల్లె మరి చెప్తాను.
Number phone number 729
729 36 36 13 1 1 96.
36 13 1 96. ఎవరికైనా రెండు పళ్ళ కోడలు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.